నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం ఎప్పటి నుండో VSB TV మొత్తుకుంటున్నట్టు, చాలాసార్లు వివిధ వార్తల ద్వారా మేము తెలియజేసినట్టు శిథిలావస్థలో సుందరీకరణ Pushkar Ghat ఇది ఇంతింతై వసిరింతై అన్నట్టుగా రోజు రోజుకి పెద్ద అగాధంగా మారుతుంది. దీన్ని అధికారులు కానీ నాయకులు కానీ ప్రజలు కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగితే దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? నాయకులా, అధికారులా, మరెవరన్నానా? మొదట్లో ఇక్కడ రెండు రాళ్లు మాత్రమే కదిలాయి. ఇప్పుడు చూశారుగా ఎంత పెద్దగా అయ్యిందో. మరి అధికారులు తక్షణమే స్పందించి దీనిపై చర్యలు తీసుకుంటారో, పోతే ప్రజలే కదా అని వదిలేస్తారో వేచి చూద్దాం అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.